సహస్ర లక్ష్మీ విహారీలు వేరు కాపురం పెట్టినట్టు కలగని నో ఇలా జరగకూడదు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, వెళ్ళిపోయిందా అని చెప్పి ఆలోచిస్తూ కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ బయట లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. పండు లక్ష్మితో, లక్ష్మి ఎక్కడ ఉన్నా లక్ష్మి పూర్తి బాధ్యత నాది, ఎక్కడ ఉన్నా నేను చూసుకుంటాను పండు, నువ్వేం టెన్షన్ పడకు, లక్ష్మి ఇలా చెయ్యి అని చెప్పి లక్ష్మికి ఏదో వివరిస్తూ ఉంటాడు. అలాగే విహారీ గారు అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే సహస్ర కిందికి వచ్చి లక్ష్మి ఎక్కడ, వెళ్ళిపోయిందా అని చూసుకుంటూ ఉంటుంది. మరోవైపు మీడియా వాళ్ళందరూ విహారీ దగ్గరికి వచ్చి, విహారీ గారు విహారీ గారు మీ వి సిల్క్స్ గురించి మాట్లాడాలి అండి అని చెప్పి, మీకు ఇలా జరిగినందుకు మీకు కంగ్రాచులేషన్స్ అండి, అందరూ మీకు స్పాన్సర్ చేస్తున్నారు కదా, మీ ఎస్టాబ్లిష్ మంచిగా చేశారు అని చెప్పి వాళ్ళ వి ఫ్యాక్టరీ గురించి వి సిల్క్స్ గురించి పొగుడుతూ ఉంటాడు. నిజమేనండి, అందరికీ చాలా thanks, కానీ ఇదంతా చేసింది నేను మాత్రమే కాదు, దీనికి వెనక ఉంది లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అంతటికీ కారణం లక్ష్మినే, లక్ష్మి ఆలోచన ఆలోచనతోనే మేము ఈ వి సిల్క్స్ అనేది స్టార్ట్ చేశాము, మొత్తం క్రెడిట్ అంతా లక్ష్మీదే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునా సార్, ఒకసారి మేము లక్ష్మి గారితో మాట్లాడొచ్చా అని అప్పుడే విహారీ అంటూ ఉంటే సహస్ర అంతకుముందే లక్ష్మిని తీసుకురావడానికని బయటికి వెళ్ళిపోయి ఉంటుంది. లక్ష్మిని తీసుకొని వచ్చి చేయి పట్టుకొని తీసుకుని వస్తుంది. అదిగో ఆ లక్ష్మి ఆవిడే అని విహారీ వెళ్ళి లక్ష్మి చేయి పట్టుకొని సహస్రాను వదిలించుకొని లక్ష్మి చేయి పట్టుకొని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెడతాడు. తినే లక్ష్మి అని చెప్పి చెప్పేసరికి, మేడం మీరు చెప్పాలి వి సిల్క్స్ గురించి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, నేనా నేనేం చెప్పాలి అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వే మాట్లాడాలి లక్ష్మి చెప్పు, నీకే నీకు తెలిసినంతగా నాకేం తెలుసు అని చెప్పి విహారీ మాట్లాడమంటాడు. అప్పుడు లక్ష్మి కొంచెం స్పీచ్ ఇచ్చి చెప్తూ ఉంటుంది, ఈ వి సిల్క్స్ స్టార్ట్ చేసినందువల్ల అందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి ఉపాధి కల్పించినట్లు ఉంటుంది. మేము ఇతర దేశాల్లో కూడా మన సాంప్రదాయాన్ని అందరికీ తెలిసేలా చేయాలని అనుకుంటున్నాము, మంచి ఆలోచనతో ఇది స్టార్ట్ చేసాము, అందుకే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఆ తర్వాత మీడియా వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు సహస్రని చూసి అందరూ తిడుతూ ఉంటారు, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావే దీన్ని అని చెప్పి తిడుతూ ఉంటే, అమ్మ నేను చెప్పేది వినండి, మీరు ఎవ్వరు ఏమీ అనొద్దు, లక్ష్మి ఇక్కడే ఉంటుంది, లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. కాదంబరి, పద్మాక్షి, అంబిక అందరూ దీనికి పిచ్చి పట్టినట్టుంది, ఎందుకు మళ్ళీ దీన్ని దారిన పోయే దరిద్రాన్ని మళ్ళీ వెంట పెట్టుకుని తీసుకొచ్చింది ఇది అని చెప్పి తిడుతూ ఉంటారు. లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళమని చెప్పాను కదా అని సహస్ర అనేసరికి లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి పద్మాక్షి ఏ యాగవే, మళ్ళీ ఎందుకే లోపలికి వచ్చావు, మళ్ళీ వెళ్ళిపోమని చెప్పాను కదా అని అరుస్తూ ఉంటే, నేను రాలేదమ్మా అని సహస్ర వైపు చూస్తుంది. అమ్మ లక్ష్మి ఇక్కడే ఉంటుంది, నేను చెప్పేది విను అని చెప్పి సహస్ర చెప్పేసరికి సరే అని చెప్పి పద్మాక్షి కోపంగా చిరాకు పడుతూ ఊరుకుంటుంది. లక్ష్మి లోపలికి వెళ్తుంది. యమున లక్ష్మిని హగ్ చేసుకొని, లక్ష్మి వచ్చేసావా, నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెప్పి హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత అంబిక పద్మాక్షి ఇద్దరు వచ్చి సహస్రని బాగా తిడతారు. దాన్ని ఎందుకే మళ్ళీ లోపలికి రానిచ్చావు, నీ కాపురానికి అది ఎసరు పెడుతుంది, దాని గురించి నీకు తెలియట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా అది వేరే ఉంటే బయట ఉంటేనే దాంతో మనకి ప్రాబ్లం, ఇంటి దగ్గర ఉంటే దాని మూవ్మెంట్స్ అన్నీ మనం తెలుసుకోవచ్చు, నేను చెప్పేది వినండి, నన్ను అర్థం చేసుకోండి అని సహస్ర ఎంత చెప్తున్నా కూడా పద్మాక్షి అంబిక ఇద్దరు సహస్రని తిడుతూ ఉంటారు.
నీ కర్మ నువ్వే అనుభవిస్తావే, నీకు అసలు బుద్ధి రాదా చెప్తుంటే కూడా ఎలా చేస్తున్నావు అని చెప్పి పద్మాక్షి తిడుతూ ఉంటుంది. తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంబిక ఉండి, ఏంటి సహస్ర నీ తలకి ఏమైనా నీకేమైనా తేడాగా అనిపిస్తుందా, అంత తేడాగా మాట్లాడుతున్నావు, నీ తలకి దెబ్బ తగిలినప్పటి నుంచి నీ ఆలోచన అంతా మారిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో పిన్ని నేను మీకు చెప్పలేను, అది బయటకు వెళ్ళిపోతే బావ వేరే కాపురం పెట్టేస్తాడు, నాకు పూర్తిగా దూరం అయిపోతాడు, నేను మీకు అది చెప్పలేను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చ ఈ లక్ష్మి పీడ వదిలిపోయింది అనుకుంటే మళ్ళీ నిమిషంలోనే ఇది తిరిగి వచ్చేసింది, దీన్ని ఏం చేయాలి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ స్నానం చేయడానికైనా వెళ్తూ ఉంటే యమున వచ్చి, నాన్న ఈ బాత్రూంలో వాటర్ రావట్లేదు, ప్లంబర్ వచ్చి రిపేర్ చేస్తున్నాడు, నువ్వు ఇంకో గెస్ట్ వాష్రూమ్లో స్నానం చేయమని చెప్పి చెప్పేసరికి సరే అమ్మా అని చెప్పి వేరే వాష్రూమ్లోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాడు. అప్పుడే షవర్ మధ్యలో ఆగిపోయి ఉంటుంది. వాటర్ రాకపోవడం చూసి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. అమ్మా పండు అని ఎన్నిసార్లు పిలిచినా ఎవరూ రారు. అటుగా లక్ష్మి వెళ్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు ఈ రూమ్లో నుంచి పిలుస్తున్నారే అని చెప్పి అక్కడికి వెళ్ళి విహారీ గారు అని చెప్పేసరికి లక్ష్మి వాటర్ రావట్లేవు, కొంచెం వాటర్ తీసుకురావా బకెట్లో అని చెప్పి చెప్పేసరికి అలాగే విహారీ గారు అని లక్ష్మి అక్కడ నుంచి వెళ్ళి వాటర్ తీసుకుని వస్తుంది. విహారీ గారు కొంచెం డోర్ తీయండి అని చెప్పి అనేసరికి విహారీ డోర్ తీస్తాడు. లక్ష్మి లోపలికి వెళ్ళి బకెట్ అక్కడ పెట్టి తిరిగి వస్తుంటే జారి పడిపో పోతూ ఉంటే విహారీ పట్టుకుంటాడు. అప్పుడే సడన్గా షవర్లో నుంచి వాటర్ వచ్చి ఇద్దరు తడిసిపోయి ఉంటారు. కొద్దిసేపు అలానే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ చాలాసేపు అలానే ఉండిపోతారు. కాసేపటికి తేరుకుని లక్ష్మి అక్కడి నుంచి బయటికి వస్తుంది. లక్ష్మి బట్టలు మొత్తం తడిసిపోయి ఉంటాయి. చారికేశ పైన ఫ్లోర్లో ఉండి ఫోన్ మాట్లాడుకుంటూ లక్ష్మి వైపు చూస్తాడు. ఏంటి లక్ష్మి ఈ రూమ్లో నుండి బట్టలతో తడిచి ఇలా వస్తుంది, ఈ లక్ష్మి వాళ్ళక మీద తేడాగా ఉంది, కొంచెం ఆలోచించాలి ఈ పిల్ల గురించి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే విహారీ అదే రూమ్లో నుంచి తల తుడుచుకుంటూ బయటికి వస్తాడు. అదేంటి అదే రూమ్లో నుండి విహారీ కూడా బయటికి వస్తున్నాడు, వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సహస్ర రూమ్లో ఉంటే సహస్రకి ఫోన్ వస్తుంది. ఏ హలో ఎవరు అని మాట్లాడుతుంటే, సహస్ర గారు బాగున్నారా, నేనండి డాక్టర్ని అని చెప్పి చెప్పేసరికి, ఓ డాక్టర్ గారు మీరా, బాగున్నారా అని చెప్పి మీరు అంటే మా గుర్తుపట్టారే మర్చిపోయారనుకున్నా, అంటే మిమ్మల్ని మర్చిపోతానా, మీరు చేసిన హెల్ప్ వల్లే కదా నాకు సీరియస్గా ఉందని మీరు చెప్పేసరికి మా బావ నా మెడలో తాళి కట్టాడు అని చెప్పి అంటుంటే, ఎలా ఉంది మీ లైఫ్, మ్యారీడ్ లైఫ్ అని అడుగుతుంటే, చాలా బాగుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, thanks అండి, మీ వల్లే ఇదంతా జరిగింది, ఆ రోజు మీరు అలా చెప్పకపోయి ఉంటే నా పెళ్ళి జరిగి ఉండేది కాదు అని చెప్పి సహస్ర సంతోషపడుతూ ఉంటుంది. అదే మేడం మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే నాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనీ ఇస్తా అన్నారు కదా అంటే, ఓకే ఓకే ఇస్తాను, షూర్ తప్పకుండా ఇస్తాను అని చెప్పి విహ సహస్ర మాట్లాడుతూ మాట్లాడుతూ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూసేసరికి అప్పుడే విహారీ అక్కడికి వచ్చి ఉంటాడు. సహస్ర చాలా టెన్షన్ పడుతూ కళ్ళ పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది విహారీని. ఏంటి సహస్ర ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అంటే, అది బావా అది మా ఫ్రెండ్ అని సహస్ర నసుగుతూ చెప్తూ ఉంటుంది. ఏంటి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అని అంటున్నావు, ఎవరికి డబ్బులు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటే, అదా బావా అంటే బావా లాస్ట్లో చెప్పిన మనీ అమౌంట్ మా మా మ్యాటర్ మాత్రమే విన్నట్టున్నాడు, మొత్తం వినలేదు అని చెప్పి అనుకుంటూ, ఆ బావా మా ఫ్రెండ్ స్టార్టప్ కంపెనీ పెడుతుందంట, అమౌంట్ కావాలి అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అడిగితే నేను ఇద్దాం ఇస్తాను ఓకే అని చెప్తున్నాను అంటే, ఆ కంపెనీ వివరాలన్నీ కనుక్కున్నావా? మంచి పని అయితే ఇవ్వు సహస్ర, పర్వాలేదు అని చెప్పి సహ విహారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హమ్మయ్య అని చెప్పి సహస్ర రిలాక్స్ అవుతూ ఉంటుంది.